హాయ్ నమస్తే అండి. ఈరోజు గోంగూర గోంగూర ఈ చేపల మెత్తాళ్ళు ఎట్లా వండుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి కొంచెం నీళ్ళు పెట్టాను బాండీలో, అవి కాగనిద్దాం. ఇప్పుడు ఈ నీళ్ళు మసిల్ని ఈ మెత్తాళ్ళు దీంట్లో వేస్తున్నాం. ఇట్లా ఎందుకు వేస్తున్నానంటే దీంట్లో కొంచెం ఇసుక ఉంటుందండి. మాకు సముద్రం కదా దగ్గర, మాకు చీరాల నుంచి వచ్చేవి కొంచెం ఇసుక ఇసుకగానే ఉంటాయి. ఇది ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి మనం దీంట్లో వేడి నీళ్ళలో వేసి ఇట్టా తిప్పామంటే ఇసుక అంతా పది ఏముండదు, పైన ఉన్న పొట్టు మొత్తం పది నీట్గా ఉంటాయి. అందుకే వేడి నీళ్ళలో వేసి శుభ్రంగా తేవాలి వాటిని. ఇప్పుడు ఇక శుభ్రంగా కడిగానండి. ఇసుక ఏముండదు. మామూలుగా మనం మా సన్నీళ్ళు పోసి కడిగామంటే ఇసుక తగిలిద్ది. అందుకే మనం కొంచెం వేడి నీళ్ళు వేసి కడుక్కున్నామంటే శుభ్రంగా ఎంత ఎక్కడ ఇసుక అనేది దొరకదు, అస్సలు తగలదు. మనం వేడి నీళ్ళలో తీసి రెండు మూడు సార్లు మళ్ళీ నీళ్ళల్లో పోసుకొని కడుక్కోవాలి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది. దాని మీద స్కిన్ కూడా పోద్ది, శుభ్రంగా బాగుంటాయి. అందుకే మనం వేడి నీళ్ళల్లో కలపాలి. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు నాలుగు మూడు వేసానండి. కారం చెంచాడు, పసుపు కొంచెం, ఉప్పు, నూనె దీంట్లోనే వేస్తాను. మనం చేపల గోంగూర అనేది వండుకున్నామంటే తాలింపు పెట్టకూడదండి. తాలింపు పెడితే దాన్ని టేస్ట్ మారిపోద్ది. అందుకే మనం తాలింపు పెట్టకూడదు. ఇట్లా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, దీంట్లోనే చేపలు, నూనె అన్నీ కలిపి పెట్టుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చా పచ్చాగా దంచాను, వేసాను దీంట్లోనే. కొంచెం నీళ్ళు వేద్దాం, సరిపోతాయి. ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కదా, ఈ నీళ్ళకి దానికి సరిపోద్ది. ఈ మాత్రం దగ్గరకు వచ్చినాక మనం గోంగూర పెట్టుకోవాలి. గోంగూర శుభ్రంగా ఇట్లా తరిగి పెట్టాను. కడిగి బాగా వడేసి తర్వాత తరిగి పెట్టుకోవాలి. ఇది మంచి గోంగూర అండి. దీన్ని పులిహోర గోంగూర కూడా అంటారు. బాగుంటుంది. పులుపు ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా మామూలుగా ఉంటుంది, బాగుంటుంది. మన కొంచెం ఎర్ర గోంగూర అయితే బాగా పుల్లగా ఉంటుంది. ఇది సరిపోద్ది, ఎందుకంటే మనకి వర్షాలు కూడా లేవు కదా, బాగుంటుంది. ఇది మన గార్డెన్లోదే తెంపాను, బాగుంటుంది. పులుపు మోయినంగా సరిపోద్ది. అయింది చూద్దాం, అయింది, అయిపోయింది. మనం గోంగూర వేసినప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే అడుగంటకుండా బాగుంటుంది. ఎందుకంటే నీళ్ళు కొంచెం వేస్తాం కాబట్టి ఆ గోంగూర ఉండే నీ తేమకే మనకి కూర అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ కూర రెండు మూడు రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పర్లేదు, తినొచ్చు, బాగుంటుంది. ఉప్పు చూద్దాం, కొంచెం పెట్టాను, సరిపోయింది. పర్ఫెక్ట్. ఉప్పు కూడా సరిపోయింది, కారం సరిపోయింది, అన్నీ బాగానే ఉంది. అది చూసారా అట్లా ఉందో అట్లా అయిపోద్ది. మనం తాలింపు పెట్టుకున్నామంటే దాని టేస్టే మారిపోద్దండి. తాలింపు పెట్టకూడదు, ఇట్లా వండుకుంటేనే బాగుంటుంది. అంతేనండి, బాయ్.